హాయ్ అండి, థౌజండ్కి త్రీ శారీస్ ఫైనల్ స్టాక్ అని చెప్పాలి. ఈ స్టాక్ తోటి ఫైనల్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా తీసుకోకపోతే వెంటనే తీసేసుకోండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గానే ఉంది. థౌజండ్కి త్రీ శారీస్ అంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. అండ్ ఈ శారీ మీ అందరికీ తెలుసు, మనం ఎయిట్ ఫిఫ్టీలో సేల్ చేసిన శారీ. అండ్ ఈ శారీ ప్రతి ఒక్క శారీ గురించి చెప్పనవసరం లేదు. మేడం ప్లీజ్ మళ్ళీ క్లియర్గా పెట్టండి, బ్లౌజెస్ పెట్టండి అంటే మాత్రం పెట్టలేము. ఎందుకంటే ఆఫర్లో థౌజండ్కి త్రీ శారీస్ అంటే చాలా ఫాస్ట్ ఎంక్వైరీస్ అండ్ చాలా ఫాస్ట్ పేమెంట్స్ పడతాయి. సో క్లియర్గా పెట్టడానికి అంత టైం ఉండదు. స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది కాబట్టి. అండ్ ఈ శారీ కూడా బ్లౌజ్ అయితే వర్క్ వచ్చేసింది, షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. అండ్ ఇది నారాయణపేట శారీస్ అండి. కలర్ అయితే చేంజ్ అవ్వచ్చు, ఇది సింగిల్గా ఒకటే లేదు, ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చేంజ్ అవ్వచ్చు. అండ్ మీకు ఇమీడియట్గా ఏదైనా స్టాక్ ఒక శారీ లేకపోతే వేరే దానికి షిఫ్ట్ అయిపోండి. అంత మంచి శారీస్ అస్సలు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఓకే, బాయ్ మరి.